సింహరాశి ప్రేమజాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సర ప్రారంభంలో సింహరాశి వ్యక్తులు వారి శృంగార సంబంధాలలో ప్రారంభ సవాళ్లను ఎదుర్కోవచ్చని సూచిస్తుంది. ఐదవ ఇంటిని శక్తివంతమైన గ్రహాలు సూర్యుడు మరియు అంగారక గ్రహాలు ఆక్రమిస్తాయి. అయితే దివ్య గురువు అయిన బృహస్పతి తొమ్మిదవ ఇంటి నుండి ఐదవ ఇంటిని పర్యవేక్షిస్తాడు. సంభావ్య ఇబ్బందులు ఉన్నప్పటికీ మీ ప్రేమ సంబంధం అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. అపార్థాలను పరిష్కరించడానికి మరియు పరస్పర చర్చల ద్వారా మీ బంధాన్ని బలోపేతం చేయడానికి ఒకరికొకరు తగినంత సమయాన్ని కేటాయించడం ప్రశాంతంగా మరియు శాంతియుతమైన ప్రవర్తనను కొనసాగించాలని సిఫార్సు చేయబడింది. ఫిబ్రవరి మరియు మార్చిలో అనుకూల పరిస్థితులు ఆశించబడతాయి. శుక్రుడు మరియు బుధుడు శృంగారాన్ని పెంపొందించడానికి మరియు భాగస్వాముల మధ్య లోతైన అనురాగానికి దోహదం చేస్తాయి. ఇది మీ సంబంధాన్ని మరింత పరిపక్వం చేస్తుంది. ఆగస్టు మరియు సెప్టెంబరులో మీరు మీ ప్రియమైన వారితో సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉన్నందున మీ సంబంధాన్ని ప్రభావితం చేసే కుటుంబ సభ్యుల నుండి బాహ్య ఒత్తిళ్లు ఉండవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. జాగ్రత్త వహించేటప్పుడు మీ నిజమైన భావాలను మీ ప్రియమైన వారికి తెలియజేయండి మరియు వారికి మద్దతు ఇవ్వండి. సెప్టెంబర్ తర్వాత కాలం మీకు అనుకూలంగా ఉంటుందని సూచిస్తుంది. మీరు మరియు మీ ప్రియమైన వారు మీ ప్రేమ సంబంధం యొక్క పూర్తి ఆనందాన్ని అనుభవిస్తారు మరియు మీరు కలిసి మీ ప్రయాణంలో ముందుకు సాగుతున్నప్పుడు దానికి అర్థవంతమైన పేరు పెట్టడానికి ప్రయత్నిస్తారు.